ఒప్పుకుంటారు వియ్యాలో.
ఎవరైతే వియ్యాలో ఒప్పుకుంటాదో వియ్యాలో.
ఎవరైతే వియ్యాలో ఒప్పుకుంటారు వియ్యాలో.
అప్పుడు నాగన్న వియ్యాలో బయటకు వచ్చే వియ్యాలో.
అప్పుడు నాగన్న వియ్యాలో బయటకు వచ్చే వియ్యాలో.
అలో అప్పుడు నాగన్న వియ్యాలో బయటకు వచ్చే
వియ్యాలో భూలక్ష్మమ్మ వియ్యాలో.
వియ్యాలో. సంతానము వియ్యాలో నీ వందున వియ్యాలో.
సంతానము వియ్యాలో నీ వందు నవియాలో.
వియ్యాలో నీ వందున వియ్యాలో ఉన్నది బిడ్డ వియ్యాలో.
నీ వందు నవియాలో ఉన్నది బిడ్డ వియ్యాలో.
వియ్యాలో నీ వందున వియ్యాలో ఉన్నది బిడ్డ వియ్యాలో.
నీ వందు నవియాలో ఉన్నది బిడ్డ వియ్యాలో.
ఏడు ఫలాలు వియ్యాలో నీ వందు నుండే వియ్యాలో.
ఏడు ఫలాలు వియ్యాలో నీ వంతు నుండే వియ్యాలో.
ఏడు ఫలాలు వియ్యాలో నీ వందు నుండే వియ్యాలో.
ఏడు ఫలాలు వియ్యాలో నీ వంతు నుండే వియ్యాలో.
కొడుకులు ఉడితే వియ్యాలో తండ్రి గండాము వియ్యాలో.
కొడుకులు పుడితే వియ్యాలో తండ్రి కండాము వియ్యాలో.
కొడుకులు ఉడితే వియ్యాలో తండ్రి గండాము వియ్యాలో.
కొడుకులు పుడితే వియ్యాలో తండ్రి కండాము వియ్యాలో.
బిడ్డలు ఉడితే వియ్యాలో తల్లి గండామే వియ్యాలో.
బిడ్డలు పుడితే వియ్యాలో తల్లిదండామే వియ్యాలో.
బిడ్డలు ఉడితే వియ్యాలో తల్లి గండాము వియ్యాలో.
బిడ్డలు పుడితే వియ్యాలో తల్లిదండామే వియ్యాలో.
ఏదానికి నువ్వు వియ్యాలో ఒప్పుకుంటావు వియ్యాలో.
ఏదానికి నీవు వియ్యాలో ఒప్పుకుంటావు వియ్యాలో.
ఏదానికి నువ్వు వియ్యాలో ఒప్పుకుంటావే వియ్యాలో.
ఏదానికి నీవు వియ్యాలో ఒప్పుకుంటావే వియ్యాలో.
చెప్పుమంటాడు వియ్యాలో నాగేంద్రుడు వియ్యాలో.
చెప్పుమంటాడు వియ్యాలో నాగేంద్రుడు వియ్యాలో.
చెప్పుమంటాడు వియ్యాలో నాగేంద్రుడు వియ్యాలో.
చెప్పుమంటాడు వియ్యాలో నాగేంద్రుడు వియ్యాలో.
అయ్యవో నాగ వియ్యాలో చెప్త విను మానే వియ్యాలో.
అయ్యో నాగ వియ్యాలో చెత్త వినుమానే వియ్యాలో.
కొడుకుల నేను వియ్యాలో కంటెవో రాజ వియ్యాలో.
కొడుకుల నేను వియ్యాలో కంటెవో రాజ వియ్యాలో.
కొడుకుల నేను వియ్యాలో కంటెవో రాజ వియ్యాలో.
కొడుకుల నేను వియ్యాలో కంటెను రాజ వియ్యాలో.
ముండరాజాము వియ్యాలో ఏలన్న నేను వియ్యాలో.
ముందరాజాము వియ్యాలో ఎలాన నేను వియ్యాలో.
ముండరాజాము వియ్యాలో ఏలన్న నేను వియ్యాలో.
ముందరాజాము వియ్యాలో
శంక వియ్యాలో నేను చెల్లిపోతే వియ్యాలో.
బిడ్డలు వియ్యాలో ఎదరిపోతే వియ్యాలో.
బిడ్డలు పుట్టినాక వియ్యాలో నేను చెల్లిపోతే వియ్యాలో.
బిడ్డలు వియ్యాలో ఎదరిపోతే వియ్యాలో.
నా భర్తనే వియ్యాలో సాదుకుంటాడు వియ్యాలో.
నా భర్తనే వియ్యాలో సాదుకుంటాడు వియ్యాలో.
వియ్యాలో బిడ్డలు నాకు వియ్యాలో ఇయ్యమంటాది వియ్యాలో.
బిడ్డలు నాకు వియ్యాలో ఇమ్మంటాది వియ్యాలో.
హలో బిడ్డల ఫలము వియ్యాలో కావాలి నాకు వియ్యాలో.
బిడ్డల ఫలము వియ్యాలో కావాలి నాకు వియ్యాలో.
హలో ఆజ్ఞలు నువ్వు వియ్యాలో పెట్టు నాగన్న వియ్యాలో.
అందరు చూడు వియ్యాలో పెట్టునారన్న వియ్యాలో.
హలో ఏడు పొలాలు వియ్యాలో కోసుకోయే బిడ్డ వియ్యాలో.
ఏడు ఫలాలు వియ్యాలో కోసుకో బిడ్డ వియ్యాలో.
హలో ఏడు పొలాలు వియ్యాలో కోసుకోయే బిడ్డ వియ్యాలో.
ఏడు ఫలాలు వియ్యాలో కోసుకో బిడ్డ వియ్యాలో.
హలో ఎక్కువ నువ్వు వియ్యాలో కొయ్యకంటాడు వియ్యాలో.
ఎక్కువ నువ్వు వియ్యాలో కొయ్యకంటాడు వియ్యాలో.
హలో అప్పుడు భూలక్ష్మి వియ్యాలో ఏమి చేసేనే వియ్యాలో.
అప్పుడు లక్ష్మి వియ్యాలో ఏమి చేసేనే వియ్యాలో.
హలో ఓడి పట్టేనే వియ్యాలో ఏడు పొలాలు వియ్యాలో.
కోడిపట్టేనే వియ్యాలో ఏడు ఫలాలు వియ్యాలో.
హలో ఏడు పొలాలు వియ్యాలో కోసుకున్నది వియ్యాలో.
ఏడు ఫలాలు వియ్యాలో కోసుకున్నది వియ్యాలో.
వియ్యాలో ఏడు పొలాలు వియ్యాలో కోసుకున్నది వియ్యాలో.
ఏడు ఫలాలు వియ్యాలో కోసుకున్నది వియ్యాలో.
వియ్యాలో ఇంటికి భూలక్ష్మి వియ్యాలో పోయి.